జియోలో మాకు జూన్ ఫిఫ్త్లో నల్గొండ ట్రాన్స్ఫర్ చేశారు సార్. మా భార్య ఎక్స్పైర్డ్ అయిపోయింది సార్.
నిజామాబాద్
మా భార్య ఎక్స్పైర్డ్ అయిపోయింది, నాకు ఒక కొడుకు, నాకు ఒక పాప. అయితే మేము రివర్షన్ రివర్షన్కి అప్లై చేసినాం కోర్టులో. ఆ రివర్షన్ కోర్టు ఆర్డర్ మా ఫేవర్లో వచ్చింది. వచ్చినా కానీ మా డిపార్ట్మెంట్ మాకు ఇస్తలేదు, రివర్షన్ ఇస్తలేదు, మాకు నిజామాబాద్ పంపిస్తలేదు. అందుకోసం రేవంత్ రెడ్డి సార్ని
ఎన్ని ఇయర్స్ నుంచి ఉందన్న ప్రాబ్లం ఇది?
టూ ఇయర్స్
టూ ఇయర్స్ నుంచి సార్.
మరి ఇంతకుముందు గవర్నమెంట్ కలవలేదా?
అప్పుడు కలిసినాం సార్, మస్తు కేసీఆర్ సార్ని కలిసినాం, అవి హరీష్ కవిత మేడంని కలిసినాం, హరీష్ రావు సార్ని కలిసినాం, అందరినీ కలిసినాం. అది కాదయా అది బాబు, అది పని కాదే కాదని చెప్పారు వాళ్ళు. అయితే మొన్న రేవంత్ రెడ్డి సాబు ఎలక్షన్ ముందు చెప్పిండు, three one C O three one seven G O cancel చేస్తా, దాన్ని ఏదో పరిష్కారం చేస్తా అని చెప్పిండు. మాకు అదే ఉంది. మాకు మళ్ళీ మాకు కోర్టు నుంచి ఆర్డర్ కూడా వచ్చేసింది, జడ్జ్మెంట్ మా ఫేవర్లో, రివర్షన్ ఇచ్చేయాలి వీళ్ళకని. జూనియర్ అసిస్టెంట్, మేము సీనియర్ అసిస్టెంట్, మాకు జూనియర్ అసిస్టెంట్ రివర్షన్ ఇచ్చేసి నిజామాబాద్ పంపించమని కోర్టు నుంచి జడ్జ్మెంట్ వచ్చి వచ్చింది. మా డిపార్ట్మెంట్ ఇస్తలేదు ఇప్పటిదాకా. అదే అది లెటర్స్ ఇచ్చింది, ఇప్పుడు
ఇచ్చిరా?
ఇయ్యలేరు సార్. అప్లికేషన్ ఇచ్చారు,
ఇక్కడ
లో అప్లికేషన్ ఇచ్చారు కదా,
అప్లికేషన్ ఇచ్చారు,
అప్లికేషన్ ఇచ్చినాం.
న్యాయం జరుగుతామని కోరుతున్నాం.
ఇద్దరికి ఇద్దరికి ఇచ్చారు సార్. అది కూడా
ఇప్పుడు న్యాయం న్యాయం జరుగుతుంది అనుకున్నాం అనుకున్నాం సార్. ఇలా
జరుగుతుంది జరుగుతుందని మేము కూడా అనుకుంటున్నాం, ఎందుకంటే వచ్చి కొన్ని రోజులు అయింది కదా ప్రభుత్వం.
ఏమో దేవుని దేవుని దయ
అదే అదే సార్, అదే సార్.
జరగాలి నాయన, మధ్యలో
వల్ల.
చెప్ప చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నాన్న. నేను జగద్గిరిగుట్ట నుంచి వచ్చాను నాన్న. డబుల్ బెడ్రూమ్ ఇల్లుకి రెండు వేల పదహారులో అప్లై చేసుకున్నాను నాన్న. కానీ ఇల్లు ఉన్న వాళ్ళకి వచ్చింది, కానీ ఇల్లు లేని రాలేదు నాన్న. నేను ఒంటరి మహిళని, నాకు ఏమీ లేదు, చేతిలో గ్యాస్ పేలిపోయి కాలిపోయాను, భర్త లేడు, ఒకదాన్ని బ్రతకాలంటే బ్రతక భారం అవుతుంది నాన్న. రెండు వేలు పెన్షన్ తోటి ఏ బ్రతకాలి నాన్న? కిరాయి కట్టుకోవాలా, మనిషికి బ్రతకాలా? మరి మాకు ఇప్పుడైనా ఈ ఈ అధికారం అయినా ఇప్పుడు సీఎం గారైనా మా లాంటి వాళ్ళు చూసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని మేము అడుగుతున్నాము.
దరఖాస్తు ఇచ్చిరా?
ఇచ్చాము నాన్న.
సరే, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
మేము జగద్గిరిగుట్ట అండి. మా మా అత్తమామకు కానీ మాకు కానీ మా ఆయనకు కానీ ఇలాంటి ప్రాపర్టీస్ కానీ జాగ భూములు కానీ ఏమీ లేవు సార్.
ఏమీ లేవు.
మే మెయిన్ ఇల్లు కూడా లేదు. డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకున్నాము, ఎలిజిబుల్ అని వచ్చింది కానీ రాలేదు సార్. అది
ఎంక్వైరీకి వచ్చిరా?
వచ్చారు, అన్నీ అయినాయి అమ్మ.
ఎంక్వైరీకి వచ్చారు సార్. కాకపోతే మేము అప్పుడు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సార్ మా హస్బెండ్. ఈసారైనా ఒక ఇల్లు స్థలం కానీ ఇల్లు కానీ మాకు ఇస్తే బాగుంటుందని. ఈ స్కీములు ఏమీ వద్దు సార్, మాకు ఒక ఇల్లు ఇస్తే చాలు ఉండడానికి, మెయిన్ అది సార్.
ఉంటాకి ఇల్లు ఇస్తే చాలు నాన్న. మధ్యలో కొంచెం సామాన్యులు బ్రతకాలంటే కిరాయి వస్తుంది.
ఆ ఇల్లు లేకుండా ఈ కిరాయిలు ఇప్పుడు వస్తున్న డబ్బు మెయిన్ ఇవి పెట్టుకొని బతకలేకపోతున్నాం సార్.
ఏమో మీ మీడియా వాళ్ళు కూడా కొంచెం మీరు కూడా చేసి కొంచెం.
పిల్లలు ఇల్లు రెంట్లు కట్టుకుని, మా అత్తమామ వాళ్ళు కూడా అట్లానే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అట్లానే ఉన్నారు సార్. మా హస్బెండ్ కూడా, ఇప్పుడు మేము కూడా మా పిల్లలకు కూడా అదే పరిస్థితి రావద్దు అంటే ఇలా ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్నా అలాంటి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి?
ఒక్క నిమిషం ఆగండి. నేను వస్తున్నా, అందరి దగ్గరకు వస్తున్నా, వచ్చింది మీకోసం.
అన్న, నేను మెదక్ డిస్టిక్ నుంచి వచ్చాను.
వదిలేసి
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు డిఎస్సి నిర్వహించింది కదా కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో. యాక్చువల్గా intermediate G O number twenty five అని చెప్పేసి తీశారు డిఎస్సిలో. అదేంటంటే ఇంటర్మీడియట్లో పర్సంటేజ్ మార్క్స్ మీద ఆ జీవో పెట్టారు. రెండు వేల పదిహేను వరకు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు ఫా ఇంటర్మీడియట్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్, మళ్ళీ బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఉన్న చదువుకోవడానికి అవకాశం ఇచ్చారు, డిఎడ్ బిఎడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. బట్ రెండు వేల పద్దెనిమిది డిఎస్సి నోటిఫికేషన్లోకి వచ్చేసరికి వాళ్ళు రెండు వేల ఏడు వరకే డిఎడ్ బిఎడ్ ఆ పర్సంటేజ్ మార్క్స్లతో చేస్తే అవకాశం, లేదంటే లేదు అని చెప్పేసి రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదిహేను వరకు ఎవరైతే చదివిరో ఆ పర్సంటేజ్ మార్క్స్లో వాళ్ళకి అవకాశం ఇవ్వలే రెండు వేల పద్దెనిమిదిలో కూడా. మళ్ళీ రీసెంట్గా రెండు వేల మూడులో నోటిఫికేషన్ రిలీజ్ చేసిండ్రు, దాంట్లో కూడా ఏం ఎవరికి ఆ జీవోనే పెట్టిరు, మళ్ళీ సేమ్ అదే అదే పెట్టిరు. అదే డిఎస్సి బాధితుండండి.
మీరు మీరు డిఎస్సి బాధితురా? ఏ ఇయర్ అన్న
నాది రెండు వేల పది పన్నెండు డిఎడ్ అయిపోయింది. వెయ్యక వెయ్యక వేసిన ఒకటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలా ఈ జీవో పెట్టేసి ఒక ఐదు వేల ఆరు వేల మందికి అన్యాయం చేసిండు. అయితే అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఎట్లా ఇట్లా మోసపోయిన వాళ్ళు అందరు కలవద్దని చెప్పేసి రోజు విడిచి రోజు హాల్ టికెట్లు ఇచ్చారు. పద్నాలుగు ఎగ్జామ్లు ఉంటే డిఎస్సికి పన్నెండు పద్నాలుగు ఎగ్జామ్లు ఉంటే ఈ రోజు రేపు ఎగ్జామ్ ఉన్న వాళ్ళకి నిన్న హాల్ టికెట్లు, ఎల్లుండి ఎగ్జామ్ ఉన్న వాళ్ళకి ఈ రోజు హాల్ టికెట్లు, అంటే అందరు గ్యాదర్ అయితే దగ్గర ఆ రోజు ఒక ఒక రోజు మిస్ అయిన వాళ్ళే దాదాపుగా నూట డెబ్బై నూట ఎనభై మంది వచ్చి కలిసి ఉంటే ఆ రోజు అందరికీ మన రాహుల్ రెడ్డి సార్ అడ్వకేట్ తోటి కొంతమంది కేసు వేసిర్రు, కొంతమంది కోర్టు పర్మిషన్ తీసుకొని రాసిర్రు. కానీ ఆ జీవో వేస్ట్ జీవో అది. రెండు వేల పదిహేను వరకు నువ్వు చదువుకోవడానికి అవకాశం ఇచ్చి రెండు వేల ఏడు వరకు మాత్రమే నువ్వు డిఎస్సి రాయనికి అర్హుడు అంటే ఎంతమంది ఎనిమిది సంవత్సరాల జీవితాలను నువ్వు కా నాశనం చేసినట్టే కదా బీఆర్ఎస్ ప్రభుత్వము.
ఇచ్చిందా ఇప్పుడు మీకు దరఖాస్తు ఇచ్చిరా?
దరఖాస్తు ఇచ్చిన ఆ జీవో నంబర్ ఇరవై ఐదును తీసేయనన్నా తీసేయండి, లేదంటే సవరించండి దాన్ని. రెండు వేల పదిహేను వరకు మీరు చదువుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు రెండు వేల పదిహేను వరకు ఆ పర్సంటేజ్ మార్క్స్ తోటి చదువుకున్న వాళ్ళకు డిఎస్సి రాసే అవకాశం మీరు కల్పించాలి. అది కనీస బాధ్యత. కోర్టు కూడా కోర్టులో వేసిండ్రు, కొంతమంది డబ్బులు లేక కోర్టుకు మూడు వేలు నాలుగు వేలు కట్టి ఒక ఇరవై మంది అసెంబ్లీ లక్ష లక్షన్నర లాయర్ ఫీజులు కట్టి కోర్టు పర్మిషన్ తెచ్చుకొని రాసిర్రు. వాళ్ళకు కూడా న్యాయం జరగలేదు. కోర్టు పర్మిషన్ ఇస్తేనే న్యాయం జరుగుతుందంటే కోర్టుకు వెళ్ళలేని వాళ్ళకి అన్యాయం జరిగినట్టే కదా.
గత ప్రభుత్వాలు చేసిన జీవో నెంబర్లు కూడా ఎత్తేసే ప్ర- ప్రయత్నంలో గవర్నమెంట్ ఉన్నది.
ఆ జీవో ఆ జీవో నంబర్ ఇరవై ఐదు డిఎస్సిలో ఉన్న జీవో నంబర్ ఇరవై ఐదును తప్పనిసరిగా ఎత్తేయాలి. ఒకవేళ ఎత్తేయడానికి సాధ్యం కాకపోతే మాత్రం రెండు వేల పదిహేను వరకు చదువుకోవడానికి అవకాశం ఇచ్చినట్టే ఆ రెండు వేల పదిహేను వరకు జీవో నంబర్ ఇరవై ఐదు తీసేసి రెండు వేల సవరించి రెండు వేల పదిహేను వరకు మాత్రం చదివిన వాళ్ళకి అవకాశం కల్పించండి. ఎందుకంటే మీరు మీరు ప్రవేశాలు కల్పిస్తేనే కదా మీ ప్రైవేట్ కాలేజీలు, మీ రాజకీయ నాయకులకే ఉన్నాయి అన్ని ప్రైవేట్ కాలేజీలు అన్నీ కూడా ఉన్నాయి. నేను చదివింది కూడా ఎంపీ మల్లారెడ్డి కాలేజీలోనే నేను చదివింది. ఆ పర్సంటేజ్ తోటి నేను ఇది జాయిన్ అడ్మిట్ అయ్యి చదువుకున్నాక చదివిన చదువు పోయింది. ఆ డిఎస్సి కోసం వెయిట్ చేసిన పీరియడ్ ఏదైతే వేసిండ్రో రెండు వేల పద్నాలుగునే కిరణ్ కుమార్ రెడ్డి గారు వేస్తా నుండే అప్పుడే రాష్ట్రం వచ్చేసింది. దానికి క్యాన్సర్ ఆపేషెంట్ ఆపేషెంట్ వచ్చినాక మేము పెట్టుకుంటామని చెప్పేసారు. పెట్టుకుని నాలుగు సంవత్సరాల నిరీక్షణ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వేస్తే దానికి సీజీజీ తప్పిదాలు ఒకటి, చాలా మందికి హాల్ టికెట్లు ఇష్యూ కావాలి. రెండు వేల పద్దెనిమిది డిఎస్ఏ వేస్ట్. అది ఎట్లా జరిగిందో సార్ మాకు ఆ జీవో నంబర్ని రద్దు చేయండి, జీవో నంబర్ ట్వంటీ ఫైవ్ని రద్దు చేయండి, లేదంటే సవరించండి, రెండు వేల పదిహేను వరకు ఇది చేయాలి.
ఫైనల్గా ఫైనల్గా ఏం ఏం చెప్పాలి?